Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి కార్యక్రమాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో వీరనారి చాకలి ఐలమ్మ పాత్ర గణనీయమైనదని కొనియాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ నిర్మూలన కోసం చాకలి ఐలమ్మ పోరాటం చేశారన్నారు. అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన చాకలి ఐలమ్మ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత ముందుకు వెళ్లాలన్నారు.
ఇద్దరు ఉండు, ఇద్దరు. అట్లా మొక్కు. రైట్.
జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్, జోహార్. జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్, జోహార్. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్, జోహార్. జోహార్. మర్చిపోము, మర్చిపోము నీ స్ఫూర్తి. జోహార్ చాకలి ఐలమ్మ.
మాట్లాడతాను.
పాలకుర్తి ప్రాంతానికి చెందినటువంటి రజక కులానికి సంబంధించినటువంటి చిట్యాల ఐలమ్మ గారి 40వ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా జనజాగృతి కళా సమితి ఆధ్వర్యంలో, అలాగే మడేలేశ్వర కుల సంఘం ఆధ్వర్యంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటు చాకలి ఐలమ్మ గారు ఆనాడు మరి భూస్వాముల, పెత్తందారుల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వీరనారీమణి. ఆమె యొక్క త్యాగ నిరతిని, పోరాట స్ఫూర్తిని ఈనాటి తరం కూడా మనం అందరం కూడా తప్పకుండా తెలుసుకొని నేటి తరం విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. పాఠ్యాంశాలలో కూడా మరి వీరనారి చిట్యాల ఐలమ్మ గారి యొక్క జీవిత చరిత్రను బోధించవలసినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి
ఈరోజు పోరాట యోధురాలు, వీరనారి, విప్లవమూర్తి, తొలి భూ పంపిణీ, భూ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ యొక్క 40వ వర్ధంతిని అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ గారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన నిజంగా తెలంగాణ ప్రాంతం లోపల భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాటం చేసి తెలంగాణ అణగారిన వర్గాల యొక్క ప్రజల తెగువను ప్రపంచానికే చాటి చెప్పిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ. చిట్యాల ఐలమ్మ ఉమ్మడి వరంగల్ జిల్లా కృష్ణాపురం గ్రామం లోపల 26 సెప్టెంబర్ 1895 ఆ ప్రాంతంలో జన్మించడం జరిగింది. చిట్యాల ఐలమ్మ గారు ఈరోజు అనగా 10వ తారీఖు సెప్టెంబర్ 1985లో మరణించడం జరిగింది. ఈరోజు 40వ వర్ధంతిని జరుపుకుంటున్నాం. నిజంగా వంగి వంగి దండాలు పెట్టే సమయం లోపల ఒక శివంగిలాగా గర్జించిన వీరనారి చిట్యాల ఐలమ్మ. ఆమె కొంగు నడుముకు చుట్టి పోరాటం చేస్తే దొరల అరాచకం అనేది తోకముడిచింది, ఆ దొరతనం అనేది తోకముడిచింది. నిజంగా నడి వయసు లోపలనే, నడియుడి లోపలనే గడిలను వణికించింది. గడిల లోపల గడ్డిని వణికించిన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ. నిజంగా అప్పుడు చిట్యాల ఐలమ్మకు భూమి లేదు. వాళ్ళ భర్త చిట్యాల నర్సయ్య, 5 కుమారులు, ఒక కుమార్తె. అప్పుడు కూలీనాలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్న క్రమం లోపల మల్లంపల్లి దొరసాని జయప్రద దగ్గర ఉన్న 40 ఎకరాల భూమిని లో కొంత భూమిని కౌలుకు తీసుకొని పంట పండిస్తుంటే అక్కడ ఆ గ్రామం పక్కనే ఉన్న విష్ణు దేశ్ముఖ్ రాపాక రామచంద్రారెడ్డి అనే ఒక దేశ్ముఖ్ ఈ చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట వారసత్వాన్ని, పోరాటాన్ని, అదేవిధంగా ఈమె చేసిన కష్టాన్ని చూడలేక విసిగించుకొని కుట్రతో ఆమె పంటను కాలబెట్టిండు, ఇంటిని కాలబెట్టిండు. నువ్వు ఇక్కడ ఈ భూమిని పాలుకు చేయొద్దని బెదిరించింది. ఆ పోరాట క్రమం లోపల ఆమె ఒంటరిగా ఉండకుండా ఆంధ్ర మహాసభలో మెంబర్గా చేరి రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిరి, అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీల సహకారంతో పోరాటం చేశారు. ఆమె నడుస్తుంటే ఎంతోమంది మహిళలు, ఎంతోమంది అణగారిన వర్గాల ప్రజలు ఆ పోరాటంలో ఒక కడలిలాగా పాల్గొన్న చైతన్యం అప్పుడు. ఆ క్రమం లోపల ఆమె పోరాటం చేస్తున్న క్రమం లోపల ఆమె భర్త, ఇద్దరు కొడుకులు జైలుకు పంపించిన దొరలు, అదేవిధంగా ఒక పెద్ద కొడుకు కూడా చనిపోవడం జరిగింది. ఈ రకంగా తన కుటుంబాన్నే వదులుకొని తన కుటుంబాన్నే ఆ పోరాటానికి త్యాగం చేసిన గొప్ప మహిళ. నిజంగా మనం చాకలైలమ్మకు నిజమైన స్ఫూర్తి అత్యవసరంగా ఉంటుందని గుర్తు చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు.
Multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.